హాయ్ సార్, నమస్తే అండి. KSR AP properties అండి. మీరు చూస్తున్నది మన విజయవాడ బందర్ రోడ్లో ఓఆర్ఆర్కి ఒక ఐదు వందల మీటర్లోనే ఒక ప్రాజెక్ట్ చూపిస్తున్నానండి. ముందు ఎంట్రన్స్ మీకు మనకి ఓఆర్ఆర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది, ఎక్కడ ఎండ్ అవుద్ది అనేది మీకు చూపిస్తానండి. ఇది ఇప్పుడు మన కంకిపాడు టోల్ ప్లాజా దగ్గర నుంచి ఒక హాఫ్ కేఎంలోనే మనకి ఓఆర్ఆర్ వస్తుందండి, అవుటర్ రింగ్ రోడ్డు. మీకు ఈ ఏరియానే అండి మొత్తం అవుటర్ రింగ్ రోడ్డు వచ్చే ఏరియా. ఇది మన విజయవాడ నుంచి బందర్ రోడ్డు వెళ్ళే రోడ్డు అండి. ఇది మీ ఎదురుగా కనబడేది మనకి అవతల వైపు ఉంటుందండి. మనకి బొడ్డుపాటికి అవుటర్ రింగ్ రోడ్డు మన వెంచర్కి మీకు నెక్స్ట్ చూపిస్తానండి. మీకు ఆ వీడియో కూడా దీంట్లోనే మీకు కనబడుతుంది. అంటే మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు ఆ ఫ్యాక్టరీస్ అవన్నీ. ఈ ఏరియా ఇదేనండి అవుటర్ రింగ్ రోడ్డు వచ్చేది. ఇదివరకు ఈస్ట్ బైపాస్ కనెక్టివ్ రోడ్డు ఇదేనండి. ఈస్ట్ బైపాస్ని నేమ్స్ మార్చారండి, పేరు మార్చి అవుటర్ రింగ్ రోడ్డు కింద కన్వర్ట్ చేశారు. కన్వర్ట్ చేసి మీకు ఈ ఏరియానే వెళ్ళే ఏరియా అండి ఇది. చివర కొద్దిగా మీకు ఫ్యాక్టరీస్ హౌసెస్ కనబడుతున్నాయి చూడండి, అది అటు. ఇది చివర మీకు టోల్ ప్లాజా అండి. ఇటుపక్క వచ్చేసి నెప్పల్లి నుంచి వెళ్ళొద్దండి మీకు. ఈ ఎదురు ఎదురుగా కనబడేది నెప్పల్లి అండి. కొద్దిగా ముందుకెళ్తే నెప్పల్లి ఊరు వస్తుందండి. నెప్పల్లి ఊరు నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఒక వన్ కేఎం టూ కేఎంలోనే మీకు వెళ్తుందండి. నెప్పల్లి ఊరు నుంచి నెప్పల్లి, కుందేరు, ఆకునూరు, కుందేరు, ఆకునూరు, మానికొండ అటు నుంచి వెళ్తుందండి. ఇది మనకి నెప్పల్లి ఊర్లకి ఇటు సైడ్ అండి. ఎదురుగా వచ్చేది అంటే నెప్పల్లి ఊరండి. ఇది ఆపోజిట్. మనం ఇప్పుడు చలివేంద్రపాలెం దగ్గర ఉన్నాం కరెక్ట్గా. ఆపోజిట్ వచ్చేసి నెప్పల్లి ఊరు వెళ్ళే ఎంట్రన్స్ అంటే అది వే. ఇది మన బందర్ వెళ్ళే రూటు హైవే అండి. ఇది బందర్ వెళ్ళే హైవే. మీకు అప్ టు ఉయ్యూరు వరకు కూడా ఒక ఇరవై వెంచర్లో వేశారండి ఆల్రెడీ. కాకపోతే బట్ ఏంటంటే మనం అవుటర్ రింగ్ రోడ్ బేస్ చేసుకుని మనం వెంచర్స్ వేస్తున్నామండి. ఆల్రెడీ మా ప్రాజెక్ట్ కానీ ఏ ప్రాజెక్ట్ కానీ ఈ చలివేంద్రపాలెంలో వేసే ప్రాజెక్ట్స్ అన్ని మీకు అవుటర్ రింగ్ రోడ్ బేస్ చేసుకుని వేస్తున్నాయండి. అది ఒకసారి మీరు గమనించండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నామండి. ఇది మనం చలివేంద్రపాలెం నుంచి వచ్చే రూట్ అండి. ఇది రైట్కి వెళ్తే మీకు చిన్న ఓగిరాల, పెద్ద ఓగిరాల, మన ఉయ్యూరు కూడా వెళ్ళొచ్చండి. లెఫ్ట్కి వెళ్తే మనం ఇప్పుడు వెంచర్కి వెళ్తామండి. ఇది రైట్ అండి. చిన్న ఓగిరాల, పెద్ద ఓగిరాల, ఉయ్యూరు కూడా వెళ్ళొచ్చు ఈ రూటు. ఆల్రెడీ ఇక్కడ ఎంట్రన్స్లో కూడా రెండు మూడు వెంచర్లు ఉన్నాయి. ఇవన్నీ మీకు ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి ఇప్పుడు ప్రజెంట్ అయితే. అది చలివేంద్రపాలెం నుంచి వచ్చే రోడ్డు అండి. ఇక ఈ రోడ్డేనండి మనకి బొడ్డుపాడు. ఇక్కడ నుంచి బొడ్డుపాడు వెళ్తామండి. మనకి ఒక రెండు వందల మీటర్లోనే మన వెంచర్ వస్తుందండి. మీకు ఇది హండ్రెడ్ ఏకర్స్ అండి. ఇప్పుడు ఫార్టీ ఏకర్స్ వేశారు.
ఇది మంచి అంటే ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్ట్ అండి. ఇది లాంగ్ ఇన్వెస్ట్మెంటే. అయితే ఇప్పుడైతే హౌస్ కట్టుకోవడానికి కాదండి, లాంగ్ ఇన్వెస్ట్మెంటే. అది ఒకసారి గమనించండి. మేమేదో ప్రజెంట్ చేసామని కాదు సార్, ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు మన వెంచర్ దగ్గరికి వచ్చామండి. ఇది హండ్రెడ్ ఏకర్స్ అండి మొత్తం. ఇది మీకు కనబడుతున్నంత హండ్రెడ్ ఏకర్స్. కాకపోతే ఇప్పుడు మీకు థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఏకర్స్ వరకే వచ్చింది మీకు. ఆల్రెడీ మీకు ఇది దీంట్లో ఒక వన్ థర్టీ ఫ్లాట్స్ క్లోజ్ అయినాయండి. ఇది బొడ్డుపాడు వెళ్ళే రూట్ అండి. ఇది బొడ్డుపాడు వెళ్ళే రూటు. అంటే బొడ్డుపాడు అనేది మీకు అవుటర్ రింగ్ రోడ్కి ఒక వన్ కేఎంలో ఉంటుందండి. మన వెంచర్ నుంచి ఒక హాఫ్ కేఎం ముప్పావు కేఎంలో ఉంటుంది. సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్లోనే ఉంటుందండి వెంచరు బొడ్డుపాడికి అవుటర్ రింగ్ రోడ్డుకి. అది కూడా మీకు ఆ ఏరియా కూడా చూపిస్తానండి. సిఆర్డి వెంచర్ అండి. గేటెడ్ కమ్యూనిటీ నామ్స్ ప్రకారం మొత్తం మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కానీ, ఫార్టీ ఫీట్ రోడ్స్ కాదు ఇప్పుడు కొత్త జీవో అంటే థర్టీ ఫీట్ రోడ్స్ అండి ఇస్తుందండి. బీటీ రోడ్స్ కానీ సిఆర్డి నామ్స్ ప్రకారం అన్నీ ఇస్తారండి మీకు. దాని ఆ విషయంలో ఎటువంటి ఇదే ఇబ్బంది ఏమి ఉండదు. మీకు గజం వచ్చేసి పదమూడు వేల రూపాయలేనండి. మీకు స్టార్టింగ్ ప్రైస్ పెట్టాం పదమూడు వేలని. ఇది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్గానండి. త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుందండి ఇది. ఇది లాంగ్ పీరియడే. మీకు ఇక్కడ only outer ring road base చేసుకొని అండి మనం వెంచర్ వేసింది. తర్వాత చలివేంద్రపాలెం కూడా, మన చలివేంద్రపాలెం కూడా మీకు ఒక రెండు వందల మీటర్లోనే ఉంటుందండి ఊరు. హౌస్ కట్టుకోవడానికి కొద్దిగా టైం పడుతుందండి, ఓన్లీ ఇన్వెస్ట్మెంట్కే. అదొకసారి గమనించండి. KSR AP properties అన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ సిఆర్డి వెంచర్స్ కూడా చూడొచ్చు. మనం లేట్ అయినా కానీ మంచి ప్రాజెక్ట్స్, మంచి వెంచర్స్ చూపిస్తానండి. వీడియో వీడియోస్ నేను పెట్టడం జరుగుద్దండి. ఇది మనకి నేను ఇంతకుముందు ఫస్ట్లో చూపించానండి మీకు బందర్ రోడ్ హైవే నుంచి. ఇదిగోండి ఫ్యాక్టరీ అండి, జూమ్ చేసి చూపించాను చూడండి. ఇక్కడి నుంచేనండి మనకి అవుటర్ రింగ్ రోడ్ వెళ్ళేది, ఓఆర్ఆర్ వెళ్ళే రూట్ ఇది అండి. ఈ రూటే ఇక్కడి నుంచి నెప్పల్లి, కుందేరు, ఆకునూరు, మానికొండ ఆ రూట్ వెళ్ళొద్దండి. ఇది ఇది బొడ్డుపాడు అండి. బొడ్డుపాడు అంటే ఇక్కడ నుంచి ఒక వన్ కేఎం ఉంటుందండి బొడ్డుపాడు ఊరు. ఇటు నుంచి కని కంకిపాడు కూడా వెళ్ళొచ్చండి మనం. కంకిపాడు లాకుల దగ్గరికి వెళ్ళిపోతాం, బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ దగ్గరికి వెళ్ళిపోతాం. వల్లూరు కూడా వస్తుందండి ఇక్కడ ఏరియా ముందుకు వెళ్తే కొద్దిగా ఏరియా అయితే ఎక్సలెంట్ అండి. కాదే అవుటర్ రింగ్ రోడ్ బేస్ చేసుకొని మీ వెంచర్ వేసామండి. మీకు ముందు కనబడే జెండాలు ఫ్లాగ్స్ కనబడుతూ ఉంటాయండి. మన వెంచర్కి ఒక ఏడు వందల మీటర్లోనే ఉంటుందండి మన వెంచరు అవుటర్ రింగ్ రోడ్డుకి. ఇప్పుడు స్టార్టింగ్ మీకు పదమూడు వేలు ప్రైస్ అండి, అదొకసారి గమనించండి.
మీకు జూమ్ చేసింది ఫ్యాక్టరీ కనబడుతుంది. ఇక్కడ ఇల్లులు కూడా ఉన్నాయండి. ఇది దావులూరు అండి, ఊరు దావులూరుకి ఆనుకొని వస్తుంది మంది. అవుటర్ రింగ్ రోడ్డు దావులూరు నుంచి వెళ్తుంది మనకి. ఇదిగోండి హౌసులు కనబడుతున్నాయి కదా, జూమ్ చేసి చూపించాను మీకు, అందుకని హౌసులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఊరు కూడా ఉందండి. దావులూరు టోల్ ప్లాజా ఉంది కదండి, ఆ ఊరు బేస్ చేసుకొని ఇక్కడ ఫ్యాక్టరీస్ కూడా ఉన్నాయండి. ఇది మనకి బందర్ రోడ్డుకి ఇంకా మీకు చక్కగా నేరుగా కనబడుతూ ఉంటుంది. ఇటు నుంచి అవుటర్ రింగ్ రోడ్డు వెళ్ళే రూట్ అండి ఇది. అవుటర్ రింగ్ రోడ్డు ఏంటంటే మనకి మనకి తెనాలి, ఈ తెలంగాణ బార్డరు ఇవన్నీ టచ్ అయ్యి వెళ్తూ ఉంటుందండి. పొట్టిపాడికి ఎండ్ అయిపోద్దండి. Thank you sir.